ఉన్నావు? ఎందుకు ప్రశ్నలు ఉన్నాయి? ఎందుకు ఏమీ చెయ్యట్లేదు అంటే దేవుణ్ణి చూడట్లేదు కాబట్టి, చూడలేదు కాబట్టి మౌనంగా ఉన్నావు. దేవుణ్ణి చూచిన వాడెవ్వడు మౌనంగా ఉండడు. He will run, he will do something. పరిగెడతాడు, ఏదో చెయ్యాలి అని, చెప్పాలి అని. నేను చూచిన దేవుణ్ణి గురించి నేను చెప్పకుండా ఉండలేను అనేసి పరిగెడతాడు. అది ఈరోజు సంఘంగా మనం ఏర్పరచబడ్డాం, సిద్ధపరచబడ్డాం, కూర్చున్నాం అంటే ఇక్కడికి ఎందుకంటే ఏదో చేయటానికి కాదు, దేవుణ్ణి చూడ్డానికి వచ్చామండి. దేవుణ్ణి చూడ్డానికి వచ్చాం, దేవుడు మాట వినడానికి వచ్చాం. నీ మనసు సిద్ధంగా ఉంటే ఇప్పుడే దేవుడు నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు. ప్రభువా అని నువ్వు నిజంగా మనసుతో పిలిస్తే ఇప్పుడే దేవుడు నిన్ను తాకుతాడు. ఇది అవసరం, ఇది అవసరం. ఇది లేకుండా ఇక్కడి నుంచి నువ్వు బయటికి వెళ్తే ఎప్పుడులానే ఉంటుంది జీవితం. ఎప్పుడు.